డెలివరీ డేట్ దగ్గర పడింది. ఏ క్షణమైనా నొప్పులు రావచ్చు. మీ అమ్మగారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పు అని చెప్పింది డాక్టరమ్మ. అయ్యో, ఆవిడ మా అమ్మగారు కాదండి, మా అత్తగారు. నేను ఒక అనాథను, నన్ను ప్రేమించి పెళ్లాడాడు నా భర్త అని చెప్పింది కమల. అవునా, నేను మీ అమ్మగారు అనుకున్నానే. మీ అత్తగారు చాలా మంచివారిలా ఉన్నారు, నిన్ను చాలా బాగా చూసుకుంటున్నారు కదా అని అడిగింది డాక్టర్. అవునండి, నన్ను చాలా బాగా చూసుకుంటారు మా అత్తయ్య గారు. నాకు అమ్మలేని లోటు తీరుస్తారు. కానీ ఆవిడికి ఒకటే బాధ, నా భర్త తన తల్లితో మాట్లాడడు. ఆవిడ అంటేనే అసహించుకుంటాడు. ఈయన పుట్టిన వెంటనే మా మావయ్య గారు చనిపోయారట. ఈయన చిన్నప్పుడు స్నేహితులతో కలిసి సిగరెట్ తాగుతుంటే అది చూసి మా అత్తయ్య గారు వాళ్ళ స్నేహితుల ముందే చెంప పగలగొట్టారట. అప్పటి నుంచి నా భర్త ఇన్నేళ్లైనా కూడా తన తల్లితో మాట్లాడడు. ఇదే మా అత్తయ్యకు తీరని లోటు. నన్ను కోడలుగా కాకుండా కూతురిగా ఆదరిస్తారు. నేను అదృష్టవంతురాలిని. నా భర్త కూడా మా అత్తయ్యతో మాట్లాడితే మాకు ఏ లోటు లేనట్టే అని డాక్టర్తో చెప్పింది కమల. అవునా, అరేరే, చిన్నప్పుడే భర్తను కోల్పోయినావిడ బిడ్డను ఎంత కష్టపడి పెంచిందో కదా. సరే, ఒక పని చేయి, నీ డెలివరీ అప్పుడు నీ భర్తను దగ్గర ఉండమని చెప్పు, నేను చెప్పానని చెప్పు అని చెప్పింది డాక్టర్. మర్నాడు కమలకు నొప్పులు మొదలయ్యాయి. భర్తతో, కమల, బిడ్డ పుట్టినప్పుడు నువ్వు నా దగ్గరే ఉండాలి, డాక్టర్ గారు కూడా చెప్పారు అని చెప్పింది. సరే అని లేబర్ రూమ్ కి వచ్చాడు సురేష్. భార్య అంటే ఎంతో ప్రేమ అతనికి. ఆమె పురిటి నొప్పులతో బాధపడుతుంటే చూసి తట్టుకోలేకపోయాడు. డెలివరీ అవుతున్నప్పుడు ఆమె పడే వేదనకి తల్లడిల్లిపోయాడు. శారీరకంగా తన భార్య ఎంత వేదన పడుతుందో మానసికంగా సురేష్ కూడా అంతే బాధపడుతున్నాడు. ఒక బిడ్డ తల్లి గర్భం నుండి భూమి మీద పడాలంటే ఇంత నరకం అనుభవిస్తుందా? నేను కూడా నా తల్లి కడుపు నుంచి ఇలాగే వచ్చి ఉంటాను కదా. నా తల్లి నన్ను కన్నప్పుడు ఎంత నరకం అనుభవించి ఉంటుందో కదా. నా తల్లి అంత బాధ భరించి నన్ను భూమి మీద విడిచిపెట్టింది. అలాంటి నా తల్లికి నేనేమిచ్చి రుణం తీర్చుకోగలను? నేను తప్పు చేసినందువల్లే నా తల్లి నన్ను దండించింది గాని నేను ఇన్ని సంవత్సరాలు మాట్లాడకుండా నా తల్లికి శిక్ష వేశాను, ఇక చాలు అని తనకు బిడ్డ పుట్టినా చూడకుండా పరిగెత్తుకుంటూ వెళ్లి తల్లి కాళ్ల మీద పడి క్షమించమని అడిగాడు. తన తల్లిని కూడా తీసుకువచ్చి తన బిడ్డను తన తల్లికి అందించాడు. ప్రేమ పుట్టాలన్నా ద్వేషం కలగాలన్నా ఒకే ఒక సందర్భం చాలు. ఆ సందర్భాన్ని డాక్టర్ అమ్మ కలిగించింది. కమల డాక్టర్కు చేతులెత్తి నమస్కరించింది.